సరిగ్గా ఉందా లేదా అన్నది ఆ ఊళ్ళ గురించిన సమగ్ర అవగాహన ఉన్న వాళ్ళకి తెలియాలి.
హ్మ్.
చుట్టుపక్కల వీళ్ళు ఎక్కడైతే రిజర్వాయర్ పెడుతున్నారో వాళ్ళు ఇరిగేషన్ నిపుణులు కూర్చుని మాట్లాడితే క్లారిటీ వస్తుంది.
హ్మ్.
మరి వాళ్ళ అలాంటిది సమావేశాలు అయితే ఏం పెట్టట్లేదు.
అవును. హ్మ్.
ప్రభుత్వాలు చేసేటటువంటిది ఫైనల్ కాబట్టి ఇంక మనం చేయగలిగేది ఏం లేదు.
ఇంకా భవిష్యత్తులో కొంచెం ఉన్న ముప్పుగా చూసుకోవాలి దీన్ని.
అంతే
ఇప్పట్లో అయితే ప- ఈ పదకొండు గ్రామాలు సేఫ్, మిగిలిన గ్రామాల సంగతి ఏంటనేది అదే అదే ముంపు ఉన్న పదకొండు గ్రామాలు కూడా ఇంక సేఫ్ జోన్లోకి వచ్చినట్టు.
అంతే. అసలు టోటల్గా ఇరవై తొమ్మిది గ్రామాలు సేఫ్ సేఫ్.
మొత్తం అన్ని ఇరవై తొమ్మిది గ్రామాలు సేఫ్ వచ్చేస్తుంది.
అమరావతి రూపం అయితే వచ్చేస్తుంది, No doubt.
ఉమ్.
కాకపోతే దాని ప్రత్యామ్నాయ విధానంలో ఏం జరుగుతుంది అనేది చూడాలంతే.
ఉమ్. అంటే పనులు స్టార్ట్ అవడంతో పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు రాజధాని వైపు చూస్తున్నారు. ఇప్పుడు ఆ, ఏంటవి తాజ్, ఒబేరాయ్ హోటల్స్తో కూడా ఒప్పందాలు జరిగినాయి అంట కదా మొన్న.
ఇక్కడ మీకు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇవాళకి కూడా ఇండస్ట్రీస్ అన్నీ వైజాగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి.
అవును.
ఈ స్టార్ హోటల్స్లో కూడా ఏడో ఎనిమిదో విశాఖపట్నం అడుగుతున్నాయి.
ఉమ్. అవునా?
విశాఖపట్నం ఓకే అని ఇక్కడికి రెండో మూడింటికో ఓకే చేశారు.
ఇంకా అన్నీ అక్కడ ఉంటే ఇంక ఇక్కడే ఉంటుంది డెవలప్మెంట్. ఉమ్.
అది రివర్ ఫ్రంట్.
ఓకే. ఉమ్.
ఇక్కడ చూడండి, మీకు చాలా విచిత్రమైంది.
ఉమ్.
పర్యావరణ అంశం అని ప్రస్తావించుతున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి శాఖే కదా.
ఉమ్. ఉమ్.
రివర్ ఫ్రంట్ అంటే ఏంటి?
ఉమ్.
నదీ తీరం,
ఉమ్. నది, అదే ఇంకొక రకంగా లేక్ వ్యూ. ఉమ్. ఉమ్.
లేక్ వ్యూ చూసుకునేటప్పుడు అది తప్పనినే కదా మనం ఇప్పుడు గొడవ చేస్తున్నాం. ఋషికొండ ఏమన్నాం?
అది ఉమ్. హిల్స్ వ్యూ అది.
సముద్రం లోపలికేం లేదు, అది సముద్రపు వ్యూతో ఉన్నటువంటిది తప్పన్నాం, పర్యావరణం అంటున్నాం.
ఉమ్. అవును. ఉమ్. వ్యూ. ఉమ్. ఉమ్. అవును.
అది అది కూడా ప్రభుత్వపు సొమ్మే.
ఉమ్.
ఇక్కడ ప్రైవేటు వాడికి నది రాసిస్తున్నాం, నదీ తీరం రాసిస్తున్నాం.
ఉమ్. ఉమ్.
నదీ తీరంలో లెక్క ప్రకారం వెయ్యి గజాలు ఎంతో ఉంటుంది, వెయ్యి అడుగులో వెయ్యి గజాలు దగ్గరలో ఉండకూడదు.
అవును. ఉమ్. డిస్టెన్స్. ఉమ్. అవును. ఉమ్.
వీళ్ళకి తీరం రాసిస్తున్నామా లేదా వెయ్యి అడుగులు దూరం పెడుతున్నామా
ఉమ్. హుహు. ఉమ్.
అది తేలాలి.
అంటే కృష్ణా నది తీరమా? ఆ, దూరం ఉంటుందేమో కదండి, వెయ్యి అడుగులు ఉండదా?
ఎక్కడ చెప్పలే. ఇప్పుడు నీకు మీకు ఇది ఉందండి, లెక్క ప్రకారం కాలువ కానుకుని ఇది కట్టకూడదు.
అమరావతి ప్రాంతం అంటే?
మీరు బెజవాడలో చూడండి, దాని పేరేంటది, పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఎదురుగుండా కట్టిన హోటల్ ఉంది,
ఉమ్. క- కరకట్ట. ఉమ్. ఉమ్. ఆ, లెమన్ ట్రీయా?
Lemon tree.
ఉమ్. ఉమ్.
ఎక్కడ ఉంది దానికి?
ఉమ్.
కాలువలోనేగా, కాలవే కదా.
ఆ, వెనక అంతా అదే. ఉమ్.
లెక్క ప్రకారం ఒకప్పుడు అవన్నీ అక్కడ పేదల ఇళ్ళు ఉంటే అవి కూలగొట్టారు.
ఉమ్. ఉమ్.
కూలగొట్టి ఆ కాలువ కాలువ ఒడ్డు నీళ్ళు ఎవరు ఉండడానికి వీలేదని తీసుకెళ్ళి సింగనగర్లో పడేశారు.
ఉమ్.
గుడ్.
ఉమ్. ఉమ్.
మరి ఆ కాలువ గట్టును కాలువ గట్టులాగా ఉండనియాలి కదా, దాంట్లో లెమన్ ట్రీ ఎట్ట కట్టారు?
ఉమ్. అంటే అక్కడ రెండు రోడ్లు వ్యూ చూశారు. ఇటు బందర్ రోడ్డు, వెనక ఆ, హైవే ఉంది కదా.
కాలవకి ఆనుకుని స్పేస్ ఉండాలి, నదీ పరివాహకంకి ఎప్పుడూ కూడా స్పేస్ ఉండాలి, ఇది రూలు.
అవును. అక్కడ స్పేస్ ఎక్కడ ఉంది? ఉమ్. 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 అవును. ఉమ్.
నదికి ఆనుకునేసి కట్టకూడదు.
ఉమ్. అవును.
మరి ఇప్పుడు దీన్ని ఆనుకుని కడతారా లోపలికి కడతారా అది చూడాలి ఫ్యూచర్లో.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కాకపోతే ఒకటే.
కానీ స్టా